ఆ, ఉన్నా, ఉన్నా. ఎటు పోలే. ఏంది, ఎందుకు కొడతాను?
ఏం ఎత్తున్నావు?
ఏం పని ఉండదా ఇక?
ఈ పని బాగా చెప్తున్నావు పని నువ్వు. అయితే కానీ ఇగో, చేపలు తెచ్చినగో.
బావా, నేనంటే బాగా ఇష్టం కదా నీకు?
నీకెట్లా తెలిసే?
నాకు ఇష్టమైన చేపలు తెచ్చినావు కదా.
అబ్బో, సిగ్గుపడుతున్నావా? నీ సిగ్గు చింత చెక్క. అయితే కానీ చేపలు కడుగు పో.
ఏంది? గీ నేనేడ కడుగుతా?
ఆ? తింటావా? 3 రోజులు పులుసు పెట్టుకొని ఆ, ఆ అనుకుంటా. అడే!
ఏంది నువ్వు ఎప్పటికి నా తిండి మీదనే పడేస్తాను? నువ్వు తింటలేవా? నేను ఒక్కదాన్నే తింటానా? అండి పెడితే తింటావు కదా మంచిగానే.
ఏ లక్ష్మి, నా తిండి పెడితే మా టేస్ట్ బుర్రేసి వస్తా నాకు కోపాచిన అంటే. అవునే, ప్రేమ కొద్ది చేపలు తెచ్చిన నా పెన్నం అండి పెడతాని, కడిగి అండి పెడతాని అత్తే నువ్వు గట్ల మాట్లాడితే నా తిండి మీద. నడు, ఇద్దరం కలిసి కడదాం, నడు.
అది కాదు బావా, నాకు గడుగత్తది. పొట్టు పోని మా కడుగుతా కానీ కొయ్యరాదే, ముళ్ళు గుచ్చుతాయి.
నీకు ఇంత కడగత్తే నాకు గడగ రాదు, ఆ పొట్టు గీకి రాదు, నాకు గోయ రాదు. నువ్వు ఏదో ప్రేమ కొద్ది తెచ్చినప్పుడు ఏదో చేస్తావని పెడితే నువ్వు ఇట్లా ఏమన్నా పా, ఇద్దరం కలిసి కడుగుదాం.
సరేదా.
చేపలు అదే అయితే చికెన్ తెస్తామంటే, "చేపలే, చేపలు, చేపలు" అంటివి.
పట్టు.
నేను పొద్దులేసి నేను పోతి.
కూర్చో. ఓ బావ, కొడవలు లేపు మరి.
తెత్తాగు.
ఇక రాదు.
పదొక్కరు కదా, మా ఇంటికి కొడలెక్క పడైంది. రాకు. ఆ?
నీకు ఇంకేం శాతం అవుతుంది, రాకు అంటాను. నీళ్ళు పోయి. బురద బురద అవుతాను. ఇదే నాకి.
కాలు పట్టుకునే.
ఇగో, చేపలు కడుగుడు వరకే నా బాధ్యత. ఇది కొట్టుడు అయితే నాతోటి కాదు, ముందే చెప్తానా.
అది ఎవడు ఎత్తారే మళ్ళా? ఆయన ఇంకో చిన్న పెనం ఉందా తెచ్చి మంచిగా కొట్టి అని పెట్టడానికి?
నాకు ముళ్ళులు గుచ్చుతాయి, నీకు అర్థమైతలేదా చెప్తే?
నాకు ఆయన చేయరాదే, నీ ముళ్ళు మూలవరు.
ఇగో, నాకు కొయ్య రాదంటే నువ్వు ఎక్కువ తక్కువ కొర్రినావు అనుకో, మా అవ్వగారింటికి పోతాను.
ఓ, ఏమైనా బెదిరుతున్నావే? మా దోస్తానికి పోయేస్తా, నైన్ కొడుకు వస్తాడు, 09 కొడతాం, పంటాం.
ఏంది? ఈ నా కోసం తేలేదా? ఇంతకు ముందు నువ్వు బాగా అంటివి కదా, నీ కోసమే ప్రేమగా తెచ్చినా అని.
కడుగు మరి.
థు, అన్ని అట్టి మాటలే. ఎవరినన్నా రమ్మని పో కోయడానికి, నేనైతే కొయ్య.
కడుగు, గట్ల మంచి గిత గిట్ల కొత్త అయిపోయా. ఏముంది అది?
నాకు గోయ రాదు గియ్య.
కొయ్యచ్చే రాములా.
తలకాయలు కట్ చేసుడు నాకు తెలియదు అంటే ఈను.
అంత పెట్టి నరికి మన ఇద్దరమేనా? మనకు 10 మంది ఉన్నారా? మనకు పోరలు ఏమైనా ఎడతారా?
నువ్వు నేర్చుకోవా మరి, మొగోనివేమో నన్ను కోయమంటాను.
మా గోటి ముఖం మీద ఇల్లు పోతాను, నాకు తిక్కలేసిందంటే.
నా గండన్న తలిగినావు. ఛీ!
మరి అమ్మకరా అన్న సపడకి ఇవి.
తెచ్చిన ఎందుకు అమ్మకత్తావు?
మరి కడుగు.
చేయ శాత కాదు, అండ శాత కాదు, ఇంకా నన్ను అంటానవా? ఏయ్, మెల్లగా.
ఆ?
నా చీరనా అంతదేమో మరి.
అవునే.
ఆ.
నువ్వు చేపలు జోరు అడుగుతున్నావు కానీ.
అబ్బా, నీ కూడా అయిపోయింది, కాడు కూడా అయిపోయింది. ఎవరన్నా వీళ్ళు కోత్తరు.
మళ్ళీ మూడు చేపలకు ఎవడత్తరే?
అబ్బా, మీ అన్నకు ఫోన్ చేసి రమ్మా నువ్వు, నాతోటి కాదుగా.
వాడు ఎక్కడ ఉండు నీ పొలం కాడ, మళ్ళీ ఆనికి ఫోన్ చేసుడు.
అరే, మనతో పాటు బుక్కడంత బోధిని పోతాడు, ఫోన్ చెయ్యి.
అనకైతే కొంచెం పాడు కానీ చేస్తావు.
చెయ్యి.
ఏంద్రా తిరుపా?
ఏడున్నవే?
ఇగో ఇంటికాడున్నా.
ఏం ఎత్తున్నావు?
ఏ ఇప్పుడే పొలం కాడికి పోదామని రెడీ అయినా మరి. చెప్పర్రా, చెప్పు.
ఇంటికి రా, కొంచెం పని ఉంది.
పని చెప్పలేవురా, పని ఏం పను?
ఏ గీ చేపలు కడుగు దారా, నాకు అడగత్తలేదు.
చేపలు కడగత్తలేరా?
నువ్వు ఇంతకు మొబ్బైనవురా, అది గట్లే నువ్వు గట్లే, నువ్వు రాలేవురా, కడిగి కొట్టిపోదు, సరే తిందాం.
బాగా పట్టుకొచ్చినావా?
ఏ ఓ మూడు పడ్డాయి జిమ్మలు.
మూడేనా?
ఆ.
సరే సరే, అత్తది చెప్పనా, కడిగిపోతావు, మళ్ళీ పొలం కడుక్కోవాలి.
ఆ మూడుకే మేము కొట్టుకున్నాం ఇవరక.
ఓ, నీ లొల్లి కాలి పొలం మీకు అంతే, ఎప్పుడు లే తాపుకు.
నువ్వైతే రా, నువ్వైతే రా, జల్దిరా.
సరే సరే, వస్తున్నా, బట్టలు వేసుకుని వస్తున్నా.